Hi, how are you all? ఈరోజు నా మనసు ఏం బాగాలేదన్నమాట. అందుకని మనసు బాగాలేనప్పుడు అసలు ఫుడ్ తినాలనిపించదు కదా. కానీ స్పెషల్గా మంచిగా మనకు నచ్చిన ఫుడ్ తినాలి, అప్పుడైతేనే హ్యాపీగా ఉంటాం అనమాట. అందుకని నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నా. మంచి చికెన్, కారం వేసిన, ఉప్పు వేసిన, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తున్నా. అంతే, ఏం లేదు, జస్ట్ వేసేసి మంచిగా మసాలా పట్టించేసి మంచిగా ఫ్రై చేసుకొని అన్నంలో అయినా తినాలి, లేదంటే ఉట్టిగా ఫ్రైగా అయినా తినాలన్నమాట. అంటే చాలు. మరి మన మనసు మంచిగా ఉండాలి, మంచిగా మారాలి అంటే ఫస్ట్ కడుపు నిండా ఫుడ్ ఉండాలన్నమాట. అందుకనే అన్నీ మర్చిపోయేటట్టు. మీరేమంటారు చెప్పండి, నాతో ఎంతమంది ఏకీభవిస్తారు చెప్పండి. ఓకేనా, బాయ్. నేనైతే చికెన్ ఫ్రై చేస్తాను. Bye guys.